హలో, నేను CS Rao. తప్పు చేస్తే లేదా తప్పు జరిగినప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతారు, పశ్చాత్తాపడుతూ ఉంటారు. కానీ ఎలాంటి పశ్చాత్తాపం లేదని అంటే తప్పు చేయనట్టు భావించాలి. మరి ఇప్పుడు PSR Anjaneyulu IPS విషయంలో తప్పు చేయలేదని భావించాలా ఆయన విషయంలో, లేదు తప్పు చేసి కూడా ఆయన రిగ్రెట్ ఫీల్ కావట్లేదని చెప్పి భావించాలా అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశమైంది చాలామందిలో కూడా. ఎందుకనంటే ఆయన్ని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. విజయవాడకి తీసుకెళ్లారు. విజయవాడలో ఆయన్ని విచారించారు. విచారణ అనంతరం ఆయన్ని కోర్టులో సబ్మిట్ చేశారు. కోర్టు రిమాండ్ విధించింది. పద్నాలుగు రోజుల పాటు జైల్లో ఉండాలి ఆయన. సరే, ఈలోపు బెయిల్ అప్లై చేసుకుంటారా అని అంటే ఇప్పటికే ఆయన మీరెందుకు బెయిల్ అప్లై చేసుకోలేదు, విచారణకి ఎందుకు హాజరు కాలేదని చెప్పి విచారణ సందర్భంగా ప్రశ్నిస్తే, ఒకసారి జైలుకి వద్దామని చెప్పి ఆలో అనుకున్నాను, ఒకసారి జైలుకి వెళ్ళొస్తే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి అనుకున్నాను, అందుకే నేను బెయిల్కి అప్లై చేయలేదు, విచారణలో కూడా తనకేమీ తెలియదని చెప్పి ఆయన చెప్పాడు. అంటే ఆ రోజున నత్వానీకి సంబంధించినటువంటి కేసు తనకు సంబంధం లేదు, తను ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాను, ఆ ఇష్యూ తన దగ్గరికి వచ్చినప్పుడు దీన్ని పరిశీలించండి అని చెప్పేసి నేను చెప్పాను కాంతిరాణా టాటాకి అలాగే విశాల్ గున్నికి, అంతకుమించి నాకేమీ తెలియదు అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. పైగా ఒకసారి నేను జైలుకి వెళ్ళొస్తే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి అనుకున్నానని చెప్పి విచారణలో ఆయన చెప్పినటువంటి లాజిక్ విచారణ అధికారులకు కూడా అర్థం కావట్లేదు, అర్థం కానటువంటి పరిస్థితి. అసలు ఆయన మెంటాలిటీ ఏంటి, ఆయన లాజిక్ ఏంటి అనే దాని మీద ఇప్పుడు తర్జన భర్జన పడుతూ ఉన్నారు. రిమాండ్ రిపోర్ట్ రిపోర్ట్లో ఆయన మీద అనేక అభియోగాలు మోపుతూ తయారు చేశారు రిమాండ్ రిపోర్టు. అసలు ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి విచారిస్తున్నటువంటి సందర్భంలో కూడా ఏమాత్రం దర్పం లే లేకుండా ఆయన పోయాడంటే దర్పంతో వెళ్ళాడు, ఆయన దర్పం ప్రదర్శిస్తూ వెళ్ళాడు. హైదరాబాద్లో ఉన్నటువంటి ఆయన్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్తే, వస్తాను మీరు వెయిట్ చేయండి నేను అని చెప్పి స్నానం చేసి వస్తానని చెప్పి పోయి స్నానం చేసి కొత్త పెళ్లి కొడుకు మాదిరిగా తయారయ్యి ఒక చేత్తో మంచినీళ్ళ బాటిల్ తీసుకొని ఆయన కారులో ఎక్కారు. అది కూడా ఫ్రంట్ సీట్లో ఎక్కించారు ఆయన్ని. ఇంకా బయలుదేరదాం సార్, ఎక్కడ సార్ అని అంటే ఆయన ఒక బాస్ మాదిరిగా పోలీసులకి ఫ్రంట్ సీట్లో కూర్చొని ఆయన ఎంజాయ్ చేస్తూ వెళ్ళారు. అక్కడ విచారణ సందర్భంగా కూడా అలానే ఎంజాయ్ చేశారని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఒక ఐపీఎస్ ఆఫీసరు, అది కూడా సీనియర్ ఐపీఎస్ ఆఫీసరు, ఆయన్ని విచారించడానికి ఆయన కన్నా హోదా ఎక్కువగా ఉండేటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటారు సహజంగా.
విశ విజయవాడకు సంబంధించినటువంటి సిపి రాజశేఖర్ బాబు అలాగే కోయ ప్రవీణ్ వీళ్ళిద్దరు కలిసి విచారించారని చెప్పి తెలుస్తూ ఉంది. మరి ఈయన్ని అరెస్ట్ చేయడానికి కూడా సీనియర్ ఐపీఎస్ఏ వచ్చారని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. సో జనరల్గా ఐపీఎస్ అయినా ఐపీఎస్ కెరీర్ సుదీర్ఘంగా జా సాగింది. సుదీర్ఘమైనటువంటి ఈ ఐపీఎస్ కెరీర్లో ఆయనకి ఒక దర్పం అనేది ఉంది. ఆ దర్పం ఏమాత్రం వీడకుండా ఆ దర్పాన్ని ప్రదర్శిస్తూ ఆయన పోలీసులతోటి వెళ్ళడం కానీ విచారణలో పాల్గొనడం కానీ జరిగింది. మరి ఇప్పుడు జైల్లో ఎలా ఉంటారు ఆయన? జైల్లో కూడా అదే దర్పాన్ని ప్రదర్శిస్తారా అని అంటే, జైలు ఎలా ఉంటుందో చూడటానికి ఒకసారి వెళ్ళొస్తే ఎలా ఉంటుందని చెప్పి అనుకున్నాను అని చెప్పి అన్నారు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఆ జైలు జీవితాన్ని కూడా ఆయన ఎంజాయ్ చేసేటువంటి అవకాశం లేకపోలేదు. ఖచ్చితంగా ఆయన ఎంజాయ్ చేయడానికే వెళ్ళారని చెప్పి చెప్పచ్చు. ఆయన ఎంటైర్ కెరీర్ మొత్తం కూడా అనేక విమర్శలు, ఆరోపణలు ఉన్నాయి. అయినప్పటికీ ఎక్కడ కూడా ఆయన వెనుదిరిగి చూడకుండా, రిగ్రెట్ ఫీల్ ఫీల్ కాకుండా, ఏమాత్రం పశ్చాత్తాపం పడకుండానే ముందుకు సాగుతూ ఉన్నారు. రిటైర్మెంటు త్వరలోనే ఉంది అయింది. అయినప్పటికీ ఆయన కెరీర్ వెనక్కి తిరిగి చూడలేదు. కెరీర్లో జరిగినటువంటి తప్పులేంటి, ఒప్పులేంటి అనే దాని మీద ఆత్మ పరిశీలన చేసుకునే దానికి కూడా ఆయన ఇష్టపడలేదు అనేది ఆయన కదలికలను బట్టి, ఆయన పోలీసులు ఎదుట ప్రదర్శించినటువంటి దర్పాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఇష్టమైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ జగన్మోహన్ రెడ్డి గారు PSR Anjaneyulu అరెస్ట్ పట్ల స్పందించారు కూడా. రాష్ట్రంలో అరాచక పాలనకు పరాకాష్ట PSR Anjaneyulu అరెస్టు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. గతంలో ఇలా ఉండేది కాదు తన హయాంలో, కానీ చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అరెస్టుల పర్వం కొనసాగుతుంది. రూల్ రూల్ ఆఫ్ లా పకడ్బందీగా ఉండేది గతంలో తాను సీఎంగా ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు పరాకాష్ఠకు చేరిపోయింది అరాచకాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆయన ఆ మాట చెప్పినటువంటి కొన్ని గంటల వ్యవధిలోనే తెలుగుదేశం పార్టీ లీడరు వీరయ్య చౌదరిని దాదాపు ముప్పై నలభై పోట్లు పొడిచి చంపేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. దాని మీద విచారణ జరుగుతుంది. ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేసి వాళ్ళని దుండగులను పట్టుకునేదానికి, హంతకులను పట్టుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడికి వెళ్ళారు. ఇప్పటికీ వీరయ్య చౌదరితోటి సుమారుగా ఇరవై మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని లేదా లీడర్లని చంపేశారు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అంటే పొలిటికల్ మర్డర్స్ జరుగుతున్నాయి. ఆ పొలిటికల్ మర్డర్స్కు గురవుతున్నటువంటి వాళ్ళు ఎవరు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు. పొలిటికల్ మర్డర్స్ మీద ధర్నా చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి తమ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ముప్పై నాలుగు మందిని చంపేశారని చెప్పి లిస్టు చెప్పమంటే ఆయన చేతులు తిరిగేశారు. మరి పొలిటికల్ మర్డర్స్ ఎవరు చేపిస్తున్నారు, ఎవరు చేపిస్తున్నారు అని అంటే ఒక ప్రైవేట్ సైన్యం ఉంది. ఆ సైన్యానికి గతం తాలూకు వాసనలో ఉన్నటువంటి కొంతమంది ఐపీఎస్ అధికారులు డైరెక్షన్ ఇస్తున్నారు. దాంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వాళ్ళు నియోజకవర్గాల్లో ఎవరున్నారో వాళ్ళని వచ్చే ఎన్నికల నాటికి భౌతికంగా లేకుండా చేయాలనేటువంటి టార్గెట్ తోటి వెళ్తున్నారు అనేటువంటి ఒక భయంకరమైనటువంటి ప్రచారం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో బయలుదేరింది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా ఆ దిశగా ఆలోచించలేదు, ఆ దిశగా అడుగులు కూడా వేయలేదు. ఎప్పుడైతే వీరయ్య చౌదరి మర్డర్ జరిగిందో అప్పటి నుంచి ఆ దిశగా ఆలోచించడం మొదలుపెట్టారు. దీని అంతటి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చట్టానికి న్యాయానికి చిక్కకుండా తప్పించుకునేటువంటి ప్రయత్నం ఎలా చేయాలి అనేది గైడెన్స్ ఇస్తూ కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్ పనిచేస్తూ ఉన్నారు హైదరాబాద్ కేంద్రంగా. అలాంటి వాళ్ళల్లో PSR Anjaneyulu ఒకళ్ళు అనేది ఇప్పుడు విచారణ సందర్భంగా పోలీసులు అనుమానిస్తున్నారు. అందుకే ఆయన కాల్ డేటాను మొత్తాన్ని సేవ్ చేశారు. ఆ కాల్ డేటాలో ఏముందనే దాని మీద రాబోయేటువంటి రోజుల్లో ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు బయటికి రాబోతున్నాయనేది పోలీసులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆయన మొబైల్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆయనకు సంబంధించిన ల్యాప్టాప్ని, ఆయనకు సంబంధించినటువంటి కొన్ని పత్రాల్ని పోలీసులు స్వాధీనం చేస్తున్నారు. వాటన్నిటిని పరిశీలిస్తున్నారు. అవన్నీ బయటకు వస్తే కనుక ఎవరెవరితో అసలు PSR Anjaneyulu టచ్తో టచ్లో ఉన్నారు, ఆయన పోలీస్ ఆఫీసర్ అయ్యుండి కూడా ఒకసారి జైలుకి వెళ్ళొద్దాము అని చెప్పి ఎందుకు అనుకున్నారు? రాబోయేటువంటి రోజుల్లో జైలుకి వెళ్ళొస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి టికెట్ ఇచ్చి ఏ తెనాల్లోనో నిలబెడతారనుకున్నారా, అందుకే జైలుకి వెళ్ళొద్దాం అనుకున్నారా అనే దాని మీద ఇప్పుడు విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఆయన అసలు జైలుకి ఒకసారి వెళ్ళొస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ఒక థాట్ ఒక పోలీస్ ఆఫీసర్కి వచ్చిందని అంటే దాని వెనుక పొలిటికల్ క్రిమినాలజీ అనేది ఇప్పుడు విచారణ సందర్భంగా పోలీసులు అనుమానిస్తున్నారు. మరి ఆ పొలిటికల్ క్రిమినాలజీ రాబోయేటువంటి రోజుల్లో మరి రాష్ట్రంలో ఎలా పనిచేయబోతుంది?
రాష్ట్రంలో వచ్చే ఎన్నికల నాటికి పరిణామాలు ఊహించిన విధంగా మారిపోతాయని చెప్పి పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి చర్చ. PSR Anjaneyulu పద్నాలుగు రోజులు రిమాండ్లో వెళ్ళారు, మళ్ళీ వస్తారు బెయిల్ మీద. వచ్చిన తర్వాత ఆయన యాక్టివిటీ మరింత పొలిటికల్ క్రిమినాలజీ వైపు వెళ్ళేటువంటి అవకాశం ఉందేమో అనేటువంటి అనుమానాన్ని ఇప్పుడు పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళు ఒక పది మంది తయారైతే ఆంధ్రప్రదేశ్లో ఆ రాష్ట్రం యొక్క పరిస్థితి ఏంటి అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. మరి PSR Anjaneyulu arrest, ఆ తర్వాత జరిగే పరిణామాలు, ఆయన కాల్ డేటాలో ఉండేటువంటి సీక్రెట్స్ ఏంటి అనేది మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Thank you.